ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు బడ్జెట్ సమావేశాల్లో చర్చించాల్సిన అవసరం ఉందని అధికార సంఘాలు కోరుతున్నాయి. రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు భూపతిరాజు ప్రభుత్వాన్ని ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల జీతభత్యాలు, పెండింగ్ బకాయిలు, ఇతర ఆర్థిక సమస్యలకు సంబంధించి ప్రభుత్వం స్పష్టమైన వైఖరి ప్రదర్శించాలని డిమాండ్ చేశారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వివిధ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇప్పటికే ఉద్యోగులు డీఏ పెండింగ్ బకాయిల కోసం ఎదురు చూస్తున్నారు. బడ్జెట్లో వీటికి తగిన నిధులు కేటాయించి విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఉద్యోగుల సరెండర్ లీవ్ బకాయిలు కూడా ఇంకా విడుదల కాలేదు. ఇవి తక్షణమే విడుదల చేసి ఉద్యోగులకు ఆర్థిక ఊరట కల్పించాలని కోరుతున్నారు. ఇక ఉద్యోగుల ఇన్సూరెన్స్ మెచ్యూరిటీ బాండ్లకు సంబంధించి కూడా బడ్జెట్లో తగిన నిధులు కేటాయించాలని, వీటి చెల్లింపుల్లో జాప్యం జరగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులు సంఘం స్పష్టం చేసిందండి. ఈ డిమాండ్లకు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది? ఖచ్చితంగా డిఏ బకాయిల చెల్లింపుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందా? ఇతర పెండింగ్ బకాయిలకు సంబంధించి ఆర్థిక శాఖ ఎలాంటి ప్రకటన చేస్తుందో చూడాలి. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఉద్యోగుల సమస్యలపై చర్చ జరుగుతుందని సమాచారం.